ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలి, బాగుండాలనే కదా నేను చేసినవన్నీ మీరు చేసుకుంటే బాగుంటారు. అర్థమైంది కదా? ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చెయ్యండి, బెల్ సింబల్ కొట్టండి, లైక్లు ఇవ్వండి. ఓకేనా? తలకి ఎంత బాగుంటుందో నేను చెప్పలేను, చాలా బాగుంటుంది. ఇప్పుడు నుంచి కానీ ఒక్క పది సంవత్సరాల పిల్లలకి కానీ మొదలెట్టుకున్నాం అనుకో, ఇప్పుడు నుంచి కానీ తెల్ల జుట్టు అంటూ మత్తు మాయమైపోద్ది పిల్లలకి. ఇప్పుడు నేను ఇప్పుడు చేసేది పెడితే, నేను ఇప్పుడు చేసేది కానీ పిల్లలకి అది ఇది ఇది అది పెట్టుకోకుండా నేను చేసేది పెడితే అలా వస్తాయి అన్నమాట. అంత అందంగా ఉండదు తల. ఇప్పుడు నుంచి మీరు అందరూ పెట్టుకోవచ్చు, చిన్నలు పెద్దలు అందరూ పెట్టుకోవచ్చు. ఇప్పుడు అలా కాదు కదా, పసిల పిల్లలకు కూడా తల పండిపోతుంది. ఆ రకంగా చెప్తున్నా, పసిపిల్లలకి తల పండిపోతుంది కదా, ఇప్పుడు నుంచి ఇది రాసుకుంటే అది పండదు. అది నేను చెప్పేది. మనం పెద్దోళ్ళకి వచ్చినవి ఈ ఈ ఈ వయసులకు వచ్చినవి పోవు, రావాలే కానీ పోవు ఇవి ఉట్టుట్టు మాటలే. ఎందుకంటే టైం అయిపోయింది కదా వీటికి. ఇంకా వీళ్ళు ఉంటారో ఎప్పుడు ఇదో తెలవదు. చిన్నపిల్లల కాంచి పెద్దవాళ్ళ వరకు నలభై సంవత్సరాల ఏజ్ ఉన్న వాళ్ళైనా కూడా రాసుకోవచ్చు. తెల్ల ఎంట్రుకలు రావు. జుట్టు మందంగా ఉంటుంది. జుట్టు ఎప్పుడూ కూడా అదొక సాయ, అంటే జారుతుంది అనమాట. మెత్తగా జారి అదొక సాయ, చిక్కులిప్ప ఇలా దువ్వును పెట్టగా బర్రని కిందకి వెళ్ళిపోద్ది. అంత అందంగా ఉండదు అనమాట. ఇది ఒక రోజుతోనే ఒకరోజు చేస్తే అయిపోద్దని నేను అనలే. వారానికి రెండు రోజులు చేసుకోండి. చక్కగా పిల్లల్ని అందంగా ఉంచండి. అందంగా ఉండి మీరు కూడా అందంగా ఉండి మీరందరూ బాగుంటేనే మంచిది. ఎందుకంటే ఇది ఎవరు చేశారు, ఎక్కడ చేశారు, ఎలా, మా ఇంట్లో ఒక ఆమె వచ్చుద్ది అంటే బోనండి, వచ్చినప్పుడు అలా చేస్తుంటే రాసుకుంటుంది. ముఖం చూపెడతామంటే వద్దంట. అది రాసుకోవడం మాత్రం రాసుకుంటుంది. తెల్ల ముఖం తెల్లగా అయిపోద్ది అనమాట. ఎన్ని మీ ఇంట్లో చేసినవన్నీ చేస్తుంది, ముఖం తెల్లగా ఉంటుంది, జుట్టు కూడా బాగుంటుంది, అమ్మాయి కూడా బాగా వచ్చింది. అది నేను చెప్పేది. మీరు కూడా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చేసుకుంటే బాగుంటుందని మరీ మరీ చెప్తున్నాను.
అసలు మనం బ్రతికున్నంత వరకు జుట్టుకి కలర్ అన్నదే వేయకుండా ఉండాలి. అసలు తెల్ల వెంట్రుకే మన లోపల అంటే తల లోపల ఒక్కటి కూడా కనిపించకూడదు. జుట్టు ఎప్పుడు శుభ్రంగా ఉండాలి, చుండ్రు ఉండకూడదు, జుట్టు రాలడం అసలు జరగకూడదు అనుకుంటే సింపుల్గా ఈ చిట్కా పాటించండి. పాటించే ముందు ఒక్కసారి లైక్ చేసి షేర్ చేయండి మీకు నచ్చిన వాళ్ళందరికీ కూడా. వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మీకు ఎక్కడ బోర్ కొట్టదు, అలాగా మీకు ఉపయోగం ఉంటుంది. ఫస్ట్ నేను దానికోసమే బీట్రూట్ తీసుకున్నాను. బీట్రూట్లో ఫైబర్, మ్యాంగనీస్, పొటాషియం, ఇనుము, విటమిన్ సి, బి నైన్ కూడా ఇందులో ఉంటాయండి. ఇలాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇది చాలా వాటికి ఉపయోగం. రక్తహీనతకి, గుండె సమస్యలకి, బరువు తగ్గడానికి కూడా దీన్ని బాగా ఉపయోగిస్తారు.
చర్మం మీద మచ్చలు, మొటిమలు, ముదురు రంగు ముడతలు ఉంటాయి చూసారా, అలాంటివి కూడా తగ్గిస్తుంది. ఎప్పుడు యవ్వనంగా కాంతివంతంగా కనిపించేలాగా మన ముఖాన్ని కూడా చేస్తుంది. ప్రస్తుతానికైతే మాత్రం నేను షాంపూ తయారు చేస్తున్నాను కాబట్టి ఇది మన తలకు తయారు చేసుకుంటున్నాము. అంటే దీంట్లో ఈ బీట్రూట్లో అన్ని పోషకాలు ఉన్నాయి. చాలామందికి తెలీదు, సింపుల్గా బీట్రూట్ తీసి పక్కన పడేస్తూ ఉంటారు. అలా చేయకండి, బీట్రూట్తోనే షాంపూ తయారు చేసుకుందాము. మీరు పుట్టినప్పటి నుంచి కూడా ఈ షాంపూ వాడుకోవచ్చు, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అలాగే తొంభై సంవత్సరాలు వచ్చినా ఈ షాంపూనే వాడండి. నేను ఒక్క బీట్రూటే తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఆ పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మందార ఆకు, మందార ఆకుల్లో పోషకాలు మరియు విటమిన్స్ ఎక్కువగా ఉంటాయండి. మందార ఆకులు మనం ఏ విధంగా పెట్టుకున్నా జుట్టుకి చాలా మంచిదే. దీనివల్ల జుట్టు ఊడకుండా ఉంచుతుంది. మందార ఆకుల వల్ల జుట్టు పెరుగుతుంది, జుట్టు రాలడానికి కూడా తగ్గించి ఒత్తుగా చేస్తుంది. ముందుగా జుట్టుని శుభ్రంగా పరిశుభ్రంగా ఉంచుతుందండి. అలా ఉంచడం వలన చుండ్రు కూడా మనకి జుట్టుకు దరిచేరదు, అలాగే దురదను కూడా తగ్గిస్తుంది. జుట్టు మృదువుగా ఉండడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది మందార ఆకు. అందుకే నేను ఎప్పుడు తీసుకున్నా మందార ఆకు తీసుకుంటూ ఉంటాను. ఎందుకంటే మనకి చాలా వరకు జిగురు జిగురులాగా వస్తూ ఉంటుంది, అంతే స్మూత్గా జుట్టు బాగుంటుందని చెప్పి నాకు చిన్నప్పటి నుంచి అలవాటు మందార ఆకు. ఈ రోజనే కాదండి, ఈ షాంపూ తయారు చేస్తున్నానని నేను మందారాకు వేయట్లేదు. మందారాకు చిన్నప్పటి నుంచి తల స్నానం చేసినప్పుడల్లా మందారాకు వాడేవాళ్ళం, అంత మంచిది. ఫ్రీగానే దొరుకుతాయి, మన ఇంట్లోనే చెట్టు ఉంటుంది, అంతే కదండి, ఇబ్బంది ఏం పడనవసరం లేదు. మీరు మీకు నచ్చితే మన ఛానల్ అందరికీ షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఇప్పుడు నేను చూపిస్తుంది టీ పొడి. టీ పొడి మన చ మన జుట్టుకి చాలా చాలా కలర్ ఇంప్రూవ్మెంట్, అంటే వైట్ హెయిర్ రాకుండా చాలా బాగా కాపాడుతుందండి. అలాగే దీనికి జుట్టుని సంరక్షించే గుణం కూడా ఎక్కువ ఉంది. చాలామందికి టీలో ఉన్న పోషకాలు తెలియక, అంటే టీ పొడి మనం ఓన్లీ టీకి మాత్రమే వాడతాం అనుకుంటారు. లేదండి, జుట్టుకి కూడా వాడండి. జుట్టు రాలడం కూడా తగ్గిస్తుంది. ఇందులో మనం వేసినవన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనివే మనం ఇందులో వాడుకుంటున్నాం. మీరు ఇబ్బంది లేకుండా భయపడకుండా చక్కగా వాడుకోండి. కరివేపాకు, కరివేపాకు గురించి చెప్పవసరం లేదు కదండి, అందరికీ తెలిసిందే. కరివేపాకు ప్రతి ఇంట్లో చెట్టు అయితే ఉంటుంది. అందులో మనం రెండు రెమ్మలు తీసుకుని వేసుకున్నా చాలు, ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి. కరివేపాకు కడుపులోకి తిన్నా కానీ చాలా చాలా మంచిది. పొడిలాగా చేసుకొని కూడా రోజుకి ఒక రెండు మూడు ముద్దలు తింటే కూడా కడుపు లోపలికి వెళ్ళడం వలన జుట్టు ముందు మెయిన్ జుట్టుకు సంబంధించి పోషకాలు ఎక్కువగా అందుతాయి ఈ కరివేపాకులో. కరివేపాకు పొడి చేసుకొని తినండి, కరివేపాకు కూడా తినండి. ఇదివరకు పాత రోజుల్లో కరివేపాకు తీసి పక్కన పెట్టేవారు కూరల్లో, ఇప్పుడు అలా లేదండి, చక్కగా అందరూ తినేస్తున్నారు. అన్ని లాభాలు ఉన్నాయి అందులో. తెలిసిన తర్వాత వదులుతామా? వదలం కదా. ఇంకా మెంతులు, మెంతుల సంగతి చెప్పనవసరమే లేదు. ఇవి మామూలుగా షుగర్ ఉన్న వాళ్ళు పొద్దున పూట తింటే అసలు షుగర్ పూర్తిగా కంట్రోల్ అయిపోతుందండి వాళ్ళకి, ఎంత బాగా పనిచేస్తుంది మెంతులు. ఇది దీనికే కాదు, చాలా వాటికి పనిచేస్తాయి మెంతులు. తెలియక పక్కన పడేసి కూరల్లో మెంతిపిండి పచ్చళ్ళలో వాడుకుంటున్నాం. అలా కాదండి, మెంతులు వాడండి. నేను చాలా వీడియోస్ పెడతాను మెంతులకు సంబంధించి. నేను ఇందులో ఒక స్పూన్ వేసుకుంటున్నాను. జుట్టు చాలా స్మూత్గా జారుద్దండి, జారి సిల్కీలాగా ఉంటుంది. జుట్టు కూడా పెరగడానికి అంటే దృఢంగా గట్టిగా ఉంచుతుంది అనమాట మెంతులు. అందుకని నేను మెంతులు ఖచ్చితంగా వాడుతాను ప్రతి దాంట్లో కూడా జుట్టుకు సంబంధించి.
ఇప్పుడు ఒక చెంబు వరకు నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి బాగా కెరలనివ్వండి. అర చెంబు వరకు మనకు అవ్వాలి. ఎన్ని పోషకాలు ఉన్నాయో ఇందులో అసలు ఇప్పుడు నేను వేసిన వాటిలో. ఈ షాంపూ వాడితే మీ జుట్టు ఎందుకు ఊడిద్ది చెప్పండి? ఊడమన్నా లాగినా పట్టి పీకినా మీ జుట్టు అన్నది అసలు ఊడనే ఊడదు. మీకు అసలు డౌటే లేదు, చక్కగా మీరు రాసుకోవచ్చు. ఎందుకు చెప్తున్నానంటే ఇందులో నేను వేసినవి అటువంటివి, నేను వాడి రిజల్ట్ వచ్చిన తర్వాత వీడియో పెడుతున్నా. ఎందుకంటే జుట్టుకు సంబంధించి జుట్టు అనగానే వెంటనే మన కళ్ళు దాని మీదకి వెళ్ళిపోతాయి. అది న్యూస్ పేపర్లో అయినా, ఆదివారం వచ్చే బుక్లో అయినా, ఇలా వీడియోస్ రూపంలో అయినా. కానీ మీకు పనికొచ్చే వీడియో మాత్రమే ఇంపార్టెంట్, అంతే కదండి. అదే ఈ వీడియో. ఇప్పుడు చల్లారిపోయింది, అరకప్పు అయిపోయింది, అంటే చెంబు పోసా కాబట్టి ఆ చెంబు అయిపోయిన దాకా మరిగించుకొని చల్లారిన తర్వాత ఇప్పుడు వడపోసుకుంటున్నాను నేను. ఇలా వడపోసుకున్న నీళ్ళు మీరు ఇప్పుడు ఏం చేసుకోవాలంటే పక్కన పెట్టుకోకండి. వెంటనే అంటే తలస్నానం చేస్తాము అనుకున్నప్పుడు ముందుగా మీరు ఒక గంట ఆగినా పర్వాలేదు. అంటే ఈ నీళ్ళు తయారు చేసుకొని ఒక గంట ఉంచుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. కానీ తలస్నానం చేసిన రోజు మాత్రమే తయారు చేసుకోండి. చూడండి, అసలు మీరు బయట లక్షలు పెట్టినా వేలు పెట్టినా ఇది మీకు దొరకదు. మీ చేతులతో స్వయంగా మీరే మీ జుట్టుని రక్షించుకోవడం కోసం మీరే తయారు చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఏ షాంపూ అయితే వాడుతున్నారో ఆ షాంపూ మాత్రమే ఇందులో వేసుకోండి. షాంపూ కొంచెం మైల్డ్ షాంపూ ఎక్కువగా, అంటే కెమికల్స్ తక్కువగా ఉన్న షాంపూ చూసుకొని మీరు వాడుకుంటే చాలా చాలా మంచిదండి. నా ఇంట్లో ఇప్పుడు ఈ షాంపూ ఉంది, నేను ఇప్పుడు ఇది వేస్తున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క షాంపూ పడుద్దండి జుట్టుకు సంబంధించి. నాకు పడింది మీకు పడదు, అంతే కదా. మీకు పడింది ఇంకొకరికి పడదు. ఒక్కొక్కరికి ఒక షాంపూ రాయంగానే జుట్టు అమాంతం లావుగా పెరిగిపోద్ది. ఊరికే జుట్టు పెరగదండి. జుట్టుకి మనము టానిక్ లాగా ఇలాంటి ప్యాక్స్, ఆయిల్స్ వాడుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే జుట్టుని మనం కాపాడుకోగలం. చిన్న బేబీని కాపాడుకున్నట్టుగా మన జుట్టుని కాపాడుకోవాలి. ఈ వీడియోలో మీకేంటంటే జుట్టుకు సంబంధించి కలర్ వేసే పని లేదు. చిన్నప్పటి నుంచి ఇదే షాంపూ మనం వాడుకుంటూ ఉంటే తెల్ల వెంట్రుకలు రావు. ఇంకొకటి, జుట్టు బాగా పెరుగుతుంది, నల్లగా ఉంటుంది, దృఢంగా ఉంటుంది, మందంగా ఉంటుంది, జుట్టు రాలడం ఆగిపోతుంది, చుండ్రు కూడా తగ్గిపోతుంది. ఈ వీడియోలో ఈ ఇందులో చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎప్పుడు మీరు తలస్నానం చేసినా కానీ ఈ విధంగా షాంపూ తయారు చేసుకొని ఇందులో షాంపూ కలుపుకొని, ఒక కొంచెం జుట్టు ఎక్కువ ఇంకా ఎక్కువ ఉంది పెద్దది అనుకోండి, రెండు షాంపూలు వేసుకోండి. వేసుకొని చక్కగా మర్దన అలాగా చేసుకొని మంచిగా మరీ వేడి నీళ్ళు పోసుకోవద్దు తలకి, కాస్త గోరువెచ్చని కూడా కాకుండా మీకు సరిపడా పోసుకోండి. కొంతమంది తలకి వేడి నీళ్ళు పోస్తూ ఉంటారు, అది కూడా చాలా చాలా ఇబ్బంది, హెయిర్ అనేది చిట్లిపోతూ ఉంటుంది. అలా కాకుండా మీరు చక్కగా తలస్నానం చేసుకునే ముందు ఇలా తయారు చేసుకొని తలస్నానం చేసుకోండి. మెత్తని టవల్తో జుట్టు చక్కగా తుడుచుకొని ఆరిన తర్వాత మాత్రమే దువ్వండి. తొందరపడి ఆరకుండా దువ్వద్దు. చిక్కు కూడా మీకు పడదు. ఇలాంటి షాంపూ వాడుకోవడం వలన చిక్కు మీకు అస్సలు పడదండి, తెల్ల వెంట్రుకలు రావు, జుట్టు పెరుగుతుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి మంచి వీడియోస్ వస్తాయండి. ముందు మీరు కామెంట్ చేస్తే ఎలాంటి వీడియోస్ కావాలని నాకు కూడా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా లేదా అని కూడా తెలుస్తుంది.
వెంటనే మనం రుద్దుకున్న వెంటనే నురగ రావడం ఇంపార్టెంట్ కాదండి. రుద్దుకున్న తర్వాత మురికిపోయిన తర్వాత నురగ రావడమే ఇంపార్టెంట్. అప్పుడే మన జుట్టుకి మురికిపోయింది అని మనం గమనించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్ బట్టి మనము వెంటనే మురికి పోవాలి అంటే కష్టంగా ఉంది, అంత ఉంది మనకి బయట కాలుష్యం. కాబట్టి మీరు ఇలాంటి ట్రై చేయండి. మీ జుట్టును మీరే కాపాడుకోవాలి, మీ చేతుల్లోనే ఉందండి. తప్పకుండా మీరు మన వీడియో అందరికీ షేర్ చేయండి, మన ఛానల్ ముందుకు తీసుకెళ్ళండి. మీకు మంచి మంచి ఉపయోగపడినవే వస్తాయి, వేస్ట్ వీడియోస్ అన్నదే రాదు ఈ ఛానల్లో. తప్పకుండా మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఎలా ఉందని చెప్పేసి.